అంటే మన కింద మన లిమిట్ కిందనే వస్తుంది. సరే, అంటే ఇప్పుడు అదే మా కంప్లైంట్
చాలే చాలే, ఆపు.
సరే.
చాలే, ఆగండి ఆగండి.
అంటే అదే మాకు మేము కూడా కంప్లైంట్ ఒకటి ఇస్తున్నాము, ఇది తీసుకోలేదు.
సార్. చాలు చాలు చాలు.
తిరుపతి నియోజకవర్గంలో గిరిపురం ప్రాంతంలో janasena, తెలుగుదేశం, బీజేపీ కూటమిగా janasena అభ్యర్థి ప్రచారంలో భాగంగా చేస్తుంటే మేము మూడు పార్టీల వాళ్ళు కలిసి ప్రచారం పర్మిషన్ తీసుకొని ప్రచారం చేస్తూ ఉంటే ఆ పర్మిషన్ కూడా లెక్క చేయకుండా వైసీపీని నా కార్యకర్తలు వచ్చి రోడ్డుకు మధ్యలో అడ్డుకొని గొడవలు సృష్టించడం జరిగింది. అవన్నీ కూడా వీడియోలో సోషల్ మీడియాలో వైరల్ కూడా అయింది మొన్న ఈవినింగ్. దానిపైన మేము స్పందించి వాళ్ళు పోలీసులంతా ఉంటే కూడా పోలీసులు చెప్తున్నాడు, వాళ్ళు ఏమీ యాక్షన్ తీసుకోలేదు. మేము దారి తీసుకొనేసి మేము మా దారికి మేము వస్తే మమ్మల్ని అందరినీ కూడా కొట్టి కాలువల్లో తోసి స్కూటర్లంతా కింద పెట్టేసి భయభ్రాంతులు చేయడం జరిగింది. ఎట్టకేలకు మేము తప్పించుకొనేసి మా దారిలో మేము మూలకొకరు పరిగెత్తి రావడం జరిగింది. ఇటువంటి అరాచకాలు ఈ తిరుపతి పట్టణంలో వైసీపీ
చూడరా రే, చూడరా రే, లైవ్ పోతుందిరా.
నాయకులు చేస్తున్నారు. ప్రతిరోజు వారం రోజులుగా ఒక అభ్యర్థిగా ఒక కూటమి అభ్యర్థులు అందరూ కూడా ప్రచారం చేస్తూ ఉంటే, పర్మిషన్లు తీసుకొని మేము ప్రచారం చేస్తూ ఉంటే వారం రోజులుగా ఇదే గొడవలు సృష్టిస్తున్నారు.
పెట్టే కదా చేస్తాను కదరా.
పోలీసులకు 3 సార్లు కంప్లైంట్ చేసాం, పోలీసులు కూడా దీనిపైన యాక్షన్ తీసుకోకుండా ఇంతవరకు ఉన్నారు.
ఫ్రేమ్
ఎలక్షన్ కమిషన్ కూడా రిపోర్ట్ చేస్తాం, కలెక్టర్ గారికి రిపోర్ట్ చేస్తాం, కలెక్టర్ గారు కూడా దీనిపైన యాక్షన్ తీసుకోవడం లేదు. ఖచ్చితంగా ఈరోజు మేము అందరం కూడా ఎస్పీ గారికి కంప్లైంట్ రాతపూర్వకంగా ఇవ్వడం జరిగింది. దీనిపైన మేమందరూ కూడా ఇంకొకసారి ఇటువంటి దుర్ఘటనలు ప్రచార సమయాలలో జరిగితే ప్రతిఘటన తప్పదు. ఖచ్చితంగా కూడా మేము వాళ్ళని ఎదుర్కొంటాము. దయచేసి మీరు అధికారులు లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేయండి. మీరు ఇంతవరకు కూడా మేము ఎన్నిసార్లు చెప్పినా మేము అదే ఇప్పుడు ఎస్పీ గారు కూడా చెప్తాం, మీరు చెప్తున్నారు కింద ఆఫీసర్లు పనిచేయడం లేదనేసి. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పోలీసు సహకరిస్తూ ఉంది, అది సహకరించకూడదనేసి కూడా మేము ఎస్పీ గారికి కంప్లైంట్ చేస్తున్నాం. ఈరోజు ప్రభుత్వంలో డీజీపీకి, పార్టీలకు కూడా, తెలుగుదేశం పార్టీకి, janasena పార్టీకి కూడా ఈ కంప్లైంట్స్ కూడా పంపడం జరుగుతూ ఉంది. ఇటువంటి దుర్ఘటనలు తిరుపతి పట్టణంలో పునరావృతం కాకూడదు. మాట ఎత్తితే చిత్తూరు నుంచి 2000 మంది రౌడీలు తెచ్చుకున్నారని అంటున్నారు. ఈ రక ప్రజాప్రతినిధి, ఒక ఎమ్మెల్యే, ఆయన ఎమ్మెల్యే చిత్తూరు నుంచి 2000 మంది గూండాలు రౌడీలు తెచ్చుకోవాల్సిన అవసరం మాకు లేదు. ఇక్కడే 3 లక్షల ఓట్లు ఉంటే దాంట్లో 2,50,000 మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెచ్చగొడతా ఉంది. మాకుండేది తెలుగుదేశం, janasena, బీజేపీ 3 పార్టీలలోనే 2.5 లక్షల మంది కేడరు ఓటర్లు మా పక్కున్నారు వన్ సైడ్. రేపు జరిగే ఎన్నికల్లో మీకే తెలుస్తుంది. అటువంటిది మాకు 2000 మంది తెచ్చుకోవాల్సిన అవసరం మాకు లేదు. గుర్తుపెట్టుకోండి భూమన కరుణాకర్ రెడ్డి గారు, మాకు ఆ సంస్కృతి అది కాదు. మీకు ఆ సంస్కృతి నీకు మొదటి నుంచి అలవాటైంది. అది కడప నుంచి తీసుకొచ్చావు తిరుపతికి. ఈ సంస్కృతి కడప సంస్కృతి, రాజారెడ్డి దగ్గర నుంచి ప్రోత్సహించుకొని నువ్వు అరాచకాలు సృష్టించడం నీకు అలవాటు. నీకు రౌడీ షీట్లు, కేసులంతా నీ లెక్కనుంది, నీకు నీ పైన ఉంది.
ఏం చేయాలి చూడగలరే.
కానీ మా పైన ఒక్క కేసు ఉంటే కూడా నువ్వు రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద అడిగి తీసుకో, నువ్వు చెప్పు. నువ్వు ఒక తిరుమల తిరుపతి దేవస్థానంలో చైర్మన్గా ఉన్నావు, నువ్వు కూడా అబద్ధాలు, దెయ్యాలు వేదాలు వల్లించినట్టు జరిగింది జరగనట్టు, జరగంది జరిగినట్టు చెప్పిస్తూ ఉంటే నమ్మేదానికి తిరుపతి నియోజకవర్గ ప్రజలు, చిత్తూరు జిల్లా ప్రజలు ఎవరు లేరు అనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. నువ్వు ప్రోత్సహిస్తున్నావు, గంజాయి అమ్మించుకొనేసి గత 4 సంవత్సరాలుగా నువ్వు పరిపాలనలోకి వచ్చిన అప్పటి నుంచి కూడా తిరుపతి పట్టణంలో గంజాయి సంస్కృతి తీసుకొచ్చావు, అరాచక సంస్కృతి తీసుకొచ్చావు, భూమాఫియా తీసుకొచ్చావు, ఎన్నో మాఫియాలు నీవు కూడగట్టుకున్నావు, వేల కోట్లు సంపాదించావు. నువ్వు ఇంతకుముందు ఎలా సంపాదించావు, ఏ వ్యాపారం చేసి నువ్వు వేల కోట్లు సంపాదించావు, నీ అకౌంట్ కూడా బ్యాలెన్స్ షీట్ కూడా నువ్వు తీయి. మేము 45 సంవత్సరాలుగా కష్టపడి సంపాదించి మా బ్యాలెన్స్ షీట్లు పక్కాగా ఉన్నాయి, దాన్ని కూడా విమర్శించావు ఎలక్షన్ అప్డేట్లో ఉండేది. ఏదైనా ఒక్కటి తప్పు ఉంటే కూడా చెయ్యి, నువ్వు సంపాదించిన 3000 కోట్లు చూపించావా అని నేను నిన్ను అడుగుతున్నా. ఇటువంటి దురాక్రమణలు అక్రమాలు నీకు వెన్నతో పుట్టిన బిడ్డ అధికారాన్ని అడ్డుపెట్టుకొని తిరుపతిలో నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు నీ తొత్తులు మమ్మల్ని janasena, తెలుగుదేశం, బీజేపీ పార్టీ నాయకులు కానీ క్యాడర్ను కానీ ఇబ్బందులు పెడుతున్నాయి. జాగ్రత్త. మేము ఒకటే చెప్తున్నాం, ఈరోజు ఫైనల్గా మేము ఎస్పీ గారికి కంప్లైంట్ ఇచ్చాం అందరూ కలిసి. ఇంకా మీదట ఏదైనా మా జోలికి వస్తే మేము ఒప్పుకోమని కూడా తెలియజేస్తున్నాం. అంతేకాదు, నిన్న జీవకొండలో ప్రచారం చేస్తూ ఉంటే మేము ప్రచార రథంలో ఎక్కి, ప్రచార రథానికి పర్మిషన్ ఉండదు, ఆ ప్రచార రథంలో ఎక్కి ఒక 100 అడుగు, 20 అడుగులు, 30 అడుగులు వస్తే డిఎస్పీ గారు, పోలీసులు, సిఐలు వచ్చి బండికి అడ్డంగా నిలుచుకొని మీరు ప్రచార రథంలో ఎక్కకూడదు, దిగేసి నడిచిపోవాలనేసి హుకుం జారీ చేసి బండిని సీజ్ చేయడం జరిగింది.
మేము ప్రతి ఒక్కరికి పర్మిషన్
ఇటువంటి దుర్మార్గాలంతా పాల్పడుతున్నారు పోలీసులు ఒక సైడ్గా. అంటే మీకు ఎన్ని రోజులు, మీకు ఇంకొక 10 రోజులు 15 రోజులే మీకు గడువు. రాబోయేది janasena, తెలుగుదేశం, బీజేపీ కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో వస్తుంది. ఖచ్చితంగా కూడా మేము అందరూ కూడా లెక్కలేసుకుంటాం. ఎవరు ఇబ్బందులు పెట్టిస్తున్నారో వాళ్ళని మేము కూడా మా నాయకులకు చెప్పి పనిష్మెంట్ ఇప్పిస్తామనేసి కూడా తెలియజేస్తున్నాం. మీ డ్యూటీలు మీరు నిష్పక్షపాతంగా చేయండి, మేము ఒప్పుకో రూల్కి విరుద్ధంగా ఉంటే మేము మీరు చెప్పినట్టు వింటామని కూడా చెప్తున్నాం. ప్రచార రథానికి పర్మిషన్ ఉంటే నువ్వెవరు మమ్మల్ని దింపి బండిని సీజ్ చేసేదానికి? ఇంకా మేము చేస్తే లా అండ్ ఆర్డర్ వస్తుందనేసి మేము పబ్లిక్ సహనం కోల్పోయి ఈ పుణ్యక్షేత్రంలో గొడవలు సృష్టించకూడదు, నీ మాదిరి అడ్డుకోకూడదు అనేసి మేము ప్రశాంతతగా ప్రచారం చేసుకుంటున్నామే తప్ప వేరే ఆలోచన మాకు లేదు. ఎన్నికల్లో ప్రజలు ఓటర్లు తీర్పిస్తారు. రేపు ప్రజలంతా సిద్ధమయ్యారు. ఒక్కరిని వదిలిపెట్టావా టీటీడీ తిరుమల తిరుపతి నియోజకవర్గంలో ఎంప్లాయీస్ని కానీ, వ్యాపారస్తులు కానీ, నా సామాజిక వర్గాన్ని కానీ ప్రతి ఒక్కరిని కూడా నువ్వు కక్ష కట్టి వేధించుకొని గుప్పిట్లో పెట్టుకొని రాజకీయం చేస్తున్నావు. ఇది తగదు నీకు. నువ్వు నీకు భగవంతుడు నీకు శిక్షిస్తాడని కూడా సందర్భంగా తెలియజేస్తున్నావు.
ఓటమి భయంతోనే ఇలాంటి అలజడి సృష్టిస్తున్నారని భావించవచ్చా? ఓటమి భయంతోనే అధికార పార్టీ ఇలాంటి గొడవలు పెడుతున్నారని భావించవచ్చా?
అదే ఇప్పుడు దాని గురించే కదా ఓటమి భయం పట్టుకునింది. నామినేషన్ ఏ రోజైతే వైఎస్ఆర్సీపీకి చూసిందో, janasena, తెలుగుదేశం, బీజేపీ ఒక మంది మార్బలం చూసిందో ఆ రోజు నుంచి భయం పెట్టుకునేసి మమ్మల్ని వేధింపులకు గురి చేస్తున్నాడు. ఇంకా ప్రజలను రెచ్చగొడుతున్నాడు. తిరుపతి నియోజకవర్గంలో శాంతిని కోరుకుంటున్నారు, మా నాయకులు శాంతిని కోరుకుంటున్నారు, చూస్తున్నారు. 99 సార్లు సహనం తో వహిస్తారు. ఇంకా తప్పదనుకుంటే 100వ యుద్ధానికి మేము రెడీ చేసుకుంటాం, రెడీలో ఉన్నామనేసి కూడా మీకు తెలియజేస్తున్నాం.
Thank you sir.